పశ్చిమ గోదావరి జిల్లాకి సంబంధించి ముఖ్యమైనటువంటి మార్గం రైలు మార్గం. ముఖ్యంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి భీమవరం నర్సాపురం సంబంధించి కొంత లూప్ లైన్లో ఉన్నటువంటి కారణంగా రైల్వేల అవసరం చాలా ఉన్నది అనేటువంటి విషయం మనం గుర్తించాలి. తాడేపల్లిగూడెం, తణుకు మన పార్లమెంట్లో మెయిన్ లైన్లో ఉంటే మిగతా అన్నీ కూడా లూప్ లైన్లో ఉన్నాయి. అయితే దీనికి మెరుగైనటువంటి రవాణా సౌకర్యాలు కావాల్సినటువంటి ప్రాంతం మన రోడ్డు మార్గం కానీ రైలు మార్గం కానీ, ఈ రెండింటిని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం. నేను ఎన్నికల సందర్భంలో చాలామందికి హామీ ఇచ్చాను, రైలు మార్గాలు రోడ్డు మార్గాలు పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో అభివృద్ధి చేస్తాను. ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నేషనల్ హైవేస్ విషయంలో కానీ రైల్వేలకు సంబంధించి కొన్ని రైల్వే స్టేషన్స్లో కొన్ని ట్రైన్స్ ఆగడానికి ప్రయత్నం చేస్తానని, అదేవిధంగా కొన్ని కొత్త రైళ్ళను పెట్టిస్తానని, వందేభారత్ రైలుని మన ప్రాంతానికి పరిచయం చేస్తానని ఎన్నికల సందర్భంగా నేను హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరన్నర కాలంలో కీలకమైనటువంటి ప్రగతి సాధించాము అనే విషయాన్ని ఇవాళ నేను మీ అందరికీ కూడా చేయదలుచుకున్నాను. ఏదైతే నేషనల్ హైవేస్ విషయంలో గత 15 సంవత్సరాలుగా పెండింగ్లో ఉండిపోయినటువంటి 165 ఏదైతే ఉన్నదో అందులో ప్యాకేజ్ 2 ఏదైతే ఉందో దిగమర్రు నుంచి ఆకివీడు వరకు, అందులో భీమవరం బైపాస్ కూడా కలిసి ఉన్నటువంటి సందర్భంలో గత 15 సంవత్సరాలుగా కోర్టు కేసుల కారణంగా కొంతమంది రైతులు సహకరించని కారణంగా ఇప్పటి వరకు కూడా అది మంజూరు కాబడలేదు, పని ప్రారంభం కాలే. అప్పుడు దాదాపు 800 కోట్ల రూపాయలతో 2 లైన్స్ రోడ్డును ప్రపోజ్ చేస్తే ఆ పని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనిపించలే. నేను పార్లమెంట్ సభ్యుడు అయ్యాక ముందుగా నేషనల్ హైవేస్ అధికారుల్ని ఏదైతే ఉన్నతాధికారి దేశానికి సంబంధించి డైరెక్టర్ జనరల్ ఉంటాడో డీజీ ఢిల్లీలో, వారి యొక్క టీముని 3 రోజుల పాటు భీమవరం పిలిచి సర్వేలు చేయించి ఆ పాత అలైన్మెంట్లో అయ్యేటువంటి అవకాశం లేదు కాబట్టి కొత్త అలైన్మెంట్ తీసుకుని ఆ అలైన్మెంట్లో కూడా 2 రోజుల రోడ్డు కాదు 4 వరుసల జాతీయ రహదారిని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన వారి ముందు పెట్టి, మరి గడ్కరీ గారి సహాయం కారణంగా, కేవలం ఆయన పూర్తి సహాయం కారణంగా 2400 కోట్ల అంచనాలతో నేషనల్ హైవేస్కి దగ్గర అనుమతి తీసుకోవడం జరిగింది. ఈ విషయాన్ని సాక్షాత్తు గడ్కరీ గారు కూడా ప్రకటించడం జరిగింది, మీ అందరికీ తెలుసు. అయితే ఈవేళ పెరిగిన రేట్ల కారణంగా కొత్త ఎస్ఎస్ఆర్లు వచ్చే వేళ ఆంధ్రప్రదేశ్లో గత నెలలో అది 3200 కోట్లుగా అంచనాలు వచ్చాయి. అయినప్పటికీ గడ్కరీ గారితో మాట్లాడి ఆ 3200 కోట్లు కూడా అనుమతి తీసుకునేటువంటి దిశగా క్యాబినెట్ సమావేశానికి వెళ్ళి అప్రూవల్ తీసుకోవాల్సి ఉంది కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కూడా కలిసి దీని అప్రూవల్కి ఆయన యొక్క సహకారాన్ని కోరడం జరిగింది. త్వరలో 2400 కోట్లు కాదు 3200 కోట్లకి అనుమతి రాబోతా ఉంది. అంతేకాదు, జాతీయ రహదారికి ఏదైతే భీమవరం బైపాస్ ఉందో ఆ బైపాస్ అందులో ఉంది కాబట్టి భీమవరం పట్టణం నుండి ఒక ప్రధానమైనటువంటి రోడ్డు కనెక్టివిటీ కావాలి ఆ జాతీయ రహదారికి అని ప్రపోజల్ ఇచ్చి, ఏదైతే మన అంబేద్కర్ సెంటర్ నుంచి ఒక జాతీయ రహదారి ఏదంటే మన మెయిన్ సెంటర్కి 2.8 కిలోమీటర్స్తో వస్తుంది భీమవరం బైపాస్. మన అంబేద్కర్ సెంటర్ తీసుకుంటే 2.8 కిలోమీటర్స్. ఈ 2.8 కిలోమీటర్స్ కూడా ఒక విశాలమైనటువంటి రహదారిని నేషనల్ హైవేస్ వారే ప్రారంభించాలని, వారే పనులు చేపట్టాలని కోరితే దాన్ని కూడా సానుకూలంగా స్పందించారు. కాబట్టి ఇది ఒక ఈ కోస్తా జిల్లా ప్రజలకు, నర్సాపూర్ పార్లమెంటు ప్రజలకు ఒక చిరకాలంగా ఉన్నటువంటి కోరిక. అంతేకాదు, దీని పనులు కూడా నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న హయాంలోనే పూర్తి చేస్తానని ఈవేళ పార్లమెంట్లో ప్రజలందరికీ కూడా నేను చెప్తూ ఉన్నాను. అదేవిధంగా సిఆర్ఐఎఫ్ నిధులు కింద లోసన్ నుంచి పెప్పర్ వరకు రోడ్డుకు 100 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఇంత పెద్ద ఎత్తున సిఆర్ఐఎఫ్ నిధులు ఒక రోడ్డుకు మంజూరు చేయడం అనేది గతంలో ఎప్పుడూ లేనటువంటి సందర్భం. చేస్తే ఏదైతే గతంలో సిఆర్ఐఎఫ్ వర్కులు అయ్యాయి ఈ రాష్ట్రంలో, అప్పుడున్నటువంటి ప్రభుత్వం వారికి వచ్చినటువంటి కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులను వేరే వేరే కార్యక్రమాలకి మరలించినటువంటి కారణంగా గతంలో సిఆర్ఐఎఫ్ వర్కులు చేసినటువంటి కాంట్రాక్టర్లు కోర్టుని ఆశ్రయించారు. మాకు పాత బిల్లులు మేము పనులు చేసాం, మాకు డబ్బులు రాలేదు కాబట్టి మాకు డబ్బులు ఇచ్చాకనే కొత్త వర్కులు మొదలెట్టాలి అనేటువంటి ఒక కోర్టులో వెళ్ళినప్పుడు ఈ విషయం మీద ఆ కోర్టు ముందుగా వారికి బిల్లులు చెల్లించమని కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. దాని కారణంగా ఒక 6 నెలలు లేటుగా పాత వారికి బిల్లులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. మరొక 2 నెలల్లో, నెల 15 రోజుల్లో దానికి కూడా టెండర్లు పిలవబోతూ ఉన్నారు. ఈ రోడ్డు కూడా అద్భుతంగా తయారు కాబోతుంది. అదేవిధంగా ఇంకా సిఆర్ఐఎఫ్ నిధుల కింద అనేక రోడ్లను కూడా ప్రతిపాదించడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో వాటిని కూడా తీసుకొచ్చి పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ రైల్వేలకు సంబంధించి ఎన్నికల్లో హామీ ఇచ్చాను. ముఖ్యంగా అత్తిల్లో ఒక్క ఎక్స్ప్రెస్ రైలు కూడా ఆగనటువంటి పరిస్థితి. అత్తిలి మన జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వ్యాపార వర్గాలు ఉన్నటువంటి ప్రాంతం అత్తిలి. అత్తిలి నుంచి ఇటు భీమవరం కానీ, అత్తిలి నుంచి రాజమండ్రి కానీ, వాళ్ళ భీమవరం మార్కెట్ కూడా చాలా వరకు అత్తిలి నుంచి వచ్చి వ్యాపారస్తులు ఇక్కడ వ్యాపారం చేస్తారు. అలాగే రాజమండ్రి వెళ్ళి వ్యాపారం చేస్తారు. ఒక ట్రైన్ కూడా ఓన్లీ 1-2 ప్యాసింజర్స్ తప్పించి ఒక ఎక్స్ప్రెస్ రైలు కూడా మనందరికీ తెలుసు. పూర్వం శేషాద్రి కానీ, విశాఖ కానీ, సర్కార్ కానీ అన్నీ అత్తిల్లాగే. గత 5 సంవత్సరాలుగా ఒక ట్రైన్ కూడా ఎక్స్ప్రెస్ ట్రైన్ అత్తిళ్ళు ఆగట్లే. వారందరూ కూడా కోరితే నేను చెప్పా, తప్పనిసరిగా నేను మీకు ఎక్స్ప్రెస్ రైల్స్ హాల్స్ తీసుకొస్తానని చెప్పి ఏదైతే వారికి ఇచ్చినటువంటి హామీ ఉందో అది పూర్తి చేయాలని ఒక అకుంఠిత దీక్షతో నేను పనిచేశాను. పనిచేస్తే దాని ఫలితం Tirupati Puri express, Bilaspur Tirupati express, Sarkar ఎక్స్ప్రెస్కి హాల్ట్లు మంజూరు అయ్యాయి. గత 4 రోజులుగా ట్రైన్స్ ఆ రైల్వే స్టేషన్లో ఆగుతూ ఉన్నాయి కూడా. నేను 10 రోజుల క్రితమే ఉత్తర్వులు రాబోతూ ఉన్నాయనేటువంటి విషయం నేను చెప్పాను. నేను చెప్పిన 4 రోజులకి 3 రోజులకి ఉత్తర్వులు వచ్చాయి. కాబట్టి వేళ అత్తిలి ప్రాంతంలో పెద్ద ఎత్తున ప్రజలు ఏదైతే వారి అవసరాలు ఉన్నాయో వారి ప్రయోజనాలు కాపాడేటువంటి విషయంలో ఎన్నికలు ఇచ్చినటువంటి హామీని నేను అమలు చేయడం జరిగింది. అదే ఇంకో ముఖ్యమైన విషయం, నరసాపురానికి వందే భారత్ తీసుకొస్తాను. ఇవాళ ఈ రాష్ట్రంలో 3 వందే భారత్ సర్వీసులు మాత్రమే ఉన్నాయి. సికింద్రాబాద్ తిరుపతి, సికింద్రాబాద్ విశాఖపట్నం, ఇంకోటి చెన్నై విజయవాడ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుండా ప్రయాణం చేసేటువంటి వందే భారత్ ట్రైన్స్. అయితే ఏదో విధంగా నరసాపురానికి వందేభారత్ ట్రైన్ తీసుకురావాలనేటువంటి ఒక దృఢ సంకల్పం కారణంగా గత సంవత్సర కాలంగా రైల్వే బోర్డు చైర్మన్ కానీ, రైల్వే జోనల్ చైర్మన్, జోనల్ జడ్ఎంను కానీ, డిఆర్ఎంలతో సమావేశాలు పెట్టడం, అలాగే సదరన్ రైల్వేకి సంబంధించి చెన్నైలో ఉన్నటువంటి ఉన్నతాధికారులతో సమావేశాలు పెట్టడం. ఎందుకంటే ఈ ట్రైన్లు 2 జోనుల్లో ఉంది. ఒకటి సదరన్ జోన్ చెన్నై ప్రధాన కేంద్రంగా పనిచేస్తుంది, ఇంకోటి సౌత్ సెంట్రల్ రైల్వే దక్షిణ మధ్య రైల్వే సికింద్రాబాద్ కేంద్రంగా చేసుకుని పనిచేస్తుంది. ఈ 2 జోన్లలో సమన్వయం కుదరాలి. వందే భారత్ నర్సపూర్ వరకు వస్తే తిరిగి వెళ్ళేటప్పుడు చెన్నై ఆలస్యంగా వెళ్తుంది. కాబట్టి చెన్నైలో ఉన్నటువంటి సదరన్ రైల్వే వారు కొన్ని అబ్జెక్షన్స్ రేజ్ చేయడం జరిగింది. వారందరినీ కూడా సమాధానపరిచి సంతృప్తిపరిచి ఫైనల్గా వందేభారత్ ట్రైన్ ఏదైతే ఉందో దీనికి కొత్తగా హాల్ట్ ఇవ్వాలి కానీ ఎక్స్టెన్షన్ కావాలి అంటే వందేభారత్ ట్రైన్ విషయంలో రైల్వే మంత్రికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది ఫైల్. కాబట్టి రైల్వే మంత్రి గారిని పదే పదే కలిసి ఇది అవసరం ఉందని చెప్పడం ద్వారా కేవలం 3 వందేభారత్ రైళ్లే ఈ రాష్ట్రంలో తిరుగుతూ ఉంటే అందులో విజయవాడ వరకు, చెన్నై నుంచి విజయవాడ వరకు వచ్చేటువంటి వందే భారత్ని నర్సాపురానికి ఎక్స్టెన్షన్ చేయడం ద్వారా నర్సాపురానికి మన పార్లమెంట్ నియోజకవర్గానికి వందేభారత్ ట్రైన్ని పరిచయం చేయడం జరిగింది. ఇది నాకు గర్వకారణంగా నేను భావిస్తున్నా. నాకే కాదు, ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలందరికీ ఒక ఆత్మగౌరవం. మాకు వందేభారత్ ఈ దేశంలో అత్యంత వేగవంతంగా నడిచేటువంటి రైళ్లు మా ప్రాంతం కూడా వస్తుందని చెప్పుకోవడానికి ప్రాంతం అంతా కూడా గర్వపడాల్సినటువంటి పరిస్థితి. మరి ఈ విషయంలో మనకి సహకరించినటువంటి రైల్వే అధికారులు, రైల్వే బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి, రైల్వే శాఖ మంత్రి గత సంవత్సర కాలంగా ఎన్నోసార్లు, ఒకసారి 4 సార్లు 5 సార్లు కాదు, ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని అధికారుల దగ్గరికి, రైల్వే మంత్రి గారి దగ్గరికి తిరిగిన కారణంగా ఈరోజు ఈ వందే భారత్తో నర్సాపురానికి ఎక్స్టెన్షన్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇవాళ 12:10కి విజయవాడ చేరుకుంటుంది, ఇప్పుడు నర్సాపురానికి ఎక్స్టెన్షన్ ఇవ్వడం ద్వారా 2:10 నర్సాపురం చేరుకుంటుంది. అంటే 2 గంటలు విజయవాడ నుంచి 2 గంటల సమయంలో నర్సాపురం చేరుకుంటుంది. దారిలో గుడివాడ, భీమవరం హాల్స్, అంతిమంగా నర్సాపురం చేరుకుంటుంది 2:10. తిరిగి నర్సాపురంలో 2:50కి బయలుదేరి 40 నిమిషాలు సమయంలో.
రాత్రికి చెన్నై చేరుకో. అంటే ఈ ప్రాంతంలో అన్ని ముఖ్యమైనటువంటి ప్రాంతాలను కూడా కనెక్టివిటీ. ఇప్పటివరకు వచ్చేటువంటి వందే భారత్ ఏదైతే ఉందో చెన్నై నుంచి రేణిగుంట, నెల్లూరు, ఒంగోలు, తర్వాత విజయవాడ, ఇప్పుడు గుడివాడ, భీమవరం, నర్సాపురం. మన ప్రాంతం వారందరికీ ఆక్వాకల్చర్తో ఎక్కువ అనుబంధం. నర్సాపురం కానీ, భీమవరం కానీ, లేకపోతే పక్కనున్న పాలకొల్లు కానీ, లేకపోతే ఇటు ఆకివీడు కానీ, అన్నిట్లో కూడా ఈ ప్రాంతంలో దాదాపు 70% మంది ప్రజలు ఆక్వా కారణంగా మనుగడ సాగిస్తున్నటువంటి విషయం. రైతు కావచ్చు, కూలీ కావచ్చు, ట్రేడర్ కావచ్చు, ఎక్స్పోర్టర్ కావచ్చు, ఫీడ్కి సంబంధించి అవ్వచ్చు, మెడిసిన్కి సంబంధించి కావచ్చు, ఆక్వాతో సంబంధం లేనటువంటి కుటుంబం ఈ ప్రాంతంలో లేదు. అదేవిధంగా ఒంగోలు, నెల్లూరు ఆక్వా ప్రాంతం. మనం చాలామంది రైతులు సీడ్ ఆ ప్రాంతం నుంచి తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. చెన్నై, ఆ తర్వాత పాండిచ్చేరి నుంచి కూడా సీడ్ తెచ్చుకుంటారు కొంతమంది. ఒక రకంగా ఈ ప్రాంతాన్ని అన్నింటినీ కూడా కలుపుతుంది ట్రైన్. కాబట్టి ఈ ప్రాంత ప్రజలకు పెద్ద ఎత్తున అవసరం ఉన్నటువంటి వందేభారత్ రైలు అతి త్వరలో ఈ వారంలోనే నర్సాపురం చేరుకోబోతోంది అనేటువంటి విషయం చెప్పడానికి నేను ఆనందపడుతున్నాను. ఈ మధ్యకాలంలో అరుణాచలం ట్రైన్ వేసాము. 3 నెలల పాటే ఒక ఎక్స్పెరిమెంటల్గా ట్రైన్ వేయాలనుకున్నప్పుడు అద్భుతమైనటువంటి స్పందన ప్రజల నుంచి వచ్చింది. 3 నెలలకే కూడా బుకింగ్ మొదటి 2 రోజుల్లోనే పూర్తయిపోయింది. ఈవేళ అది పర్మనెంట్ చేయాలనేటువంటి ప్రపోజల్ మనం నడుపుతూ ఉన్నాం రైల్వేలో. ప్రస్తుతానికి ఒక నెల అదనంగా పెంచారు. దాన్ని కూడా ఎక్స్పెరిమెంటల్ కాకుండా పూర్తిగా కంటిన్యూగా నడపాలి అనేటువంటి మన ప్రతిపాదన ఏదైతే ఉందో దానికి రైల్వే అధికారులు సుముఖంగా ఉన్నారనేటువంటి విషయం కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అదేవిధంగా ఈ వందేభారత్ ట్రైన్ ఏదైతే ఉందో వారంలో ఒక మంగళవారం నాడు మాత్రం ఉండదు. మనకని కాదు, అసలు వందేభారత్ చెన్నై నుంచి విజయవాడ రాదు. ఎందుకంటే మెయింటెనెన్స్ కోసం వారానికి ఒక రోజు, మంగళవారం తప్పించి మిగతా అన్ని రోజులు ఈ ట్రైను మనకు అందుబాటులో ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్తాను. ఇంకపోతే ఇంకో ట్రైను ఇవాళ హైదరాబాద్ నుంచి మైసూరు వెళ్తుంది ఒక ట్రైను. దాన్ని నర్సపూర్ టు మైసూర్గా ఎక్స్పెరిమెంటల్గా స్టార్ట్ చేసి దసరా రోజులు అసలు ఎట్లుంటుంది అనేటువంటి విషయం మీద ఎక్స్టెన్షన్ అడిగినప్పుడు రైల్వే అధికారులు అనుకూలంగా స్పందించారు. ఏదైతే సికింద్రాబాద్ నుంచి మైసూర్ వెళ్తుందో అది నర్సపూర్ నుంచి మైసూర్ వెళ్ళడానికి మనకు అనుమతినిచ్చారు. దాని యొక్క ప్రయోగాత్మకంగా ఇచ్చినటువంటి ట్రైన్ అది కూడా సర్వీస్ బాగున్నట్లయితే దాన్ని కూడా కంటిన్యూ చేయడానికి రైల్వే అధికారులు సుముఖంగా ఉన్నారనేటువంటి విషయం చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాను. ఏదైతే తొలి వందేభారత్ రైలు వేళ భీమవరం ఆకివీడు చేరుకోబోతాం. ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. ఒక లూప్ లైన్లో ఉన్నటువంటి ప్రాంతానికి తేడా గమనించండి దయచేసి. తాడేపల్లిగూడెం, తణుకు, అదేవిధంగా హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళేటువంటి వందేభారత్ ట్రైన్ ఒకటి ఉంది. దానికి తాడేపల్లిగూడెంలో హాల్టు, ఇది ఎక్స్టెన్షన్, విజయవాడ నుంచి నరసాపురం ఎక్స్టెన్షన్, అది తాడేపల్లిగూడెంలో హాల్టు, అటు వెళ్తుంది కానీ అక్కడ హాల్ట్ లేదు. దానికి కూడా అతి త్వరలో అనుమతి రాబోతూ ఉంది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మన పార్లమెంటు సభ్యులు ప్రజలందరికీ కూడా అక్కడ ఆ ట్రైన్ కూడా త్వరలోనే అందుబాటులోకి వస్తుంది అనేటువంటి విశ్వాసం నాకుంది. ఈ విధంగా ఈ ప్రాంతంలో రైలు కనెక్టివిటీని, రోడ్డు కనెక్టివిటీని పెంచడానికి నా శాయశక్తిలో ప్రయత్నం చేస్తాననేటువంటి విషయాన్ని, అదేవిధంగా ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చానో ఈ ట్రైన్స్ విషయంలో అవన్నీ కూడా నెరవేర్చే దిశగా ముందుకు వెళ్తున్నాననేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలు, నర్సాపురం పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు దేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి అత్యంత వేగంగా నడిచేటువంటి రైల్లో ప్రయాణించబోతున్నారు అనేటువంటి విషయం ఈ సందర్భంగా నేను చెప్తూ ఉన్నా. ముఖ్యంగా ఆక్వా రైతులకి పెద్ద ఎత్తున వారి అవసరాలు తీరుస్తుంది, పెద్ద ఎత్తున వాణిజ్య బంధాన్ని పెంచుతుంది. దాని ద్వారా వ్యాపారస్తులు మరింత సౌకర్యంగా వారి వారి అవసరాలను తీర్చుకునేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నా. అదేవిధంగా మన పార్లమెంట్లో వందల కోట్ల రూపాయలతో రైల్వే స్టేషన్ల అభివృద్ధి కొనసాగుతాం. నరసాపురం, భీమవరం, తాడేపల్లిగూడెం స్టేషన్ని అమృత్ భారత్ స్టేషన్గా గుర్తించి దాదాపు 26-27 కోట్లను ప్రతి రైల్వే స్టేషన్ కూడా మంజూరు చేయడం జరిగింది గతంలో. దాని తర్వాత తాడేపల్లిగూడానికి అదనంగా ఈ మధ్య కాలంలో మరొక 18 కోట్ల రూపాయలు స్టేషన్ అభివృద్ధికి అదనంగా తెచ్చాం. ఒక 8 కోట్ల రూపాయలు గూడ్ షెడ్కి వెళ్ళేటువంటి రోడ్డు ఏదైతే ఉందో మార్గాన్ని ఆధునీకరించడానికి డబ్బులు తెచ్చాం. ఈ విధంగా ఈ పార్లమెంట్లో గత అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉండిపోయినటువంటి హైవేస్ విషయంలో, రైల్వేస్ విషయంలో అన్నీ కూడా అత్యంత శ్రద్ధతో మేము అన్ని ప్రాజెక్టులు కూడా క్లియరెన్స్ తెస్తున్నాం అనేటువంటి విషయాన్ని చాలా గర్వంగా చెప్తా ఉన్నాను. చాలా గర్వంగా చెప్తా, ఎందుకంటే ఇది మామూలుగా రైల్వేలో ఒక స్టేషన్లో హాల్ట్ తేవాలంటే కనీసం సాధ్యం కానటువంటి విషయం. వారికి అనేక టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి. ఒక అర నిమిషం కూడా లెక్క వాళ్ళకి. రైల్వే ట్రాక్ మీద ఉన్నటువంటి ట్రాఫిక్ని అనుసంధానం చేయాలి. ఇన్ని విషయాల మధ్యలో ఈ ఫలితాలు సాధించామని చెప్పడానికి నాకైతే చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. పైగా చాలా కాలంగా పెండింగ్లో ఉండిపోయినాయి బైపాస్ 15 ఏళ్ళుగా. ఇవాళ రాష్ట్రంలో అన్ని పట్టణాలకు కూడా బైపాస్లు ఉన్నాయి. మన పార్లమెంట్లో తీసుకున్నట్లయితే పార్లమెంట్ కానివ్వండి, జిల్లా కానివ్వండి, వేళ ఉన్నట్టు జిల్లా తాడేపల్లిగూడానికి బైపాస్, తణుకు బైపాస్, పాలకొల్లుకి బైపాస్ అని ఒక భీమవరానికి తప్పించి శాపంగా. కారణాలు అనేకం. రైతులు స్వచ్ఛందంగా కోర్టుకు వెళ్తే కొంతమంది రైతులు కావాలని కోర్టుకు పంపినటువంటి సందర్భం. కాబట్టి అభివృద్ధికి ఆటంకం కలిగించడం అనేది నేనైతే ఒప్పుకునేటువంటి పరిస్థితి లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను చెప్తాను. నేను చాలా గర్వంగా చెప్తా, ఈ రెండు నేను వచ్చాక టేకప్ చేసినటువంటి ప్రాజెక్టులు. బైపాస్ది నేనే టీముని తీసుకొచ్చి ఏ విధంగా సమస్యకు పరిష్కారం కావాలంటే 3 రోజుల పాటు రాత్రులు తిప్పించి అర్ధరాత్రులు పగలు తిరిగితే అల్లరవుతుంది. రకరకాల మన దగ్గర ముందే పిటిషన్లు పెట్టించేటువంటి వ్యక్తులు ఉన్నారు, పెట్టేటువంటి వారు కూడా ఉన్నారు. ఇక్కడే రాత్రుల నుంచి డీజీ స్థాయి అధికారి, ఉన్నతాధికారి దేశంలోనే నేను ప్రపోజల్ పెడితే సాధ్యం కాదన్నారు. గ్రీన్ఫీల్డ్ హైవే బడ్జెట్ ఎక్కువైపోతుంది అన్నారు. గడ్కరీ గారిని అడిగా 10 సార్లు, రిక్వెస్ట్ చేశా. ఎందుకంటే ఆయన ఆల్ ఇండియా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు 2 సార్లు నేను జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నాను. అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఆయనతో పదే పదే కలిసేటువంటి అవకాశం వచ్చేది నాకు. ఆయన అధికారులతో మాట్లాడి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకున్న కారణంగా ఓపెన్ చేశారు. ఇవాళ బడ్జెట్ మళ్ళీ 2400 నుంచి 2 లైన్ రోడ్డు, 4 లైన్ రోడ్డుగా మార్చాం. 800 ఉన్నటువంటిది 2400 అయింది. ఇవాళ కొత్త అంచనాల్లో 2400 3200 అయింది. అన్నిటికీ కూడా గడ్కరీ గారు సహకరిస్తున్నటువంటి కారణంగా ఇది పూర్తవుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. అదేవిధంగా వందేభారత్ ఒక వారం రోజుల్లో, 10 రోజుల్లో, 20 రోజుల్లో, నెల రోజుల్లో పూర్తయ్యేటువంటి కార్యక్రమం. అనేక సార్లు కింద నుంచి ఫైల్ మూవ్ చేసి అధికారులతో సమావేశమయ్యి అధికారులను సమన్వయం చేసి అక్కడ సదరన్ రైల్వే అధికారులను, ఇక్కడ సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులను కూడా అనుసంధానం చేసి ఫైల్ పుటప్ చేయించి కేంద్రానికి పంపించాం. ఈ ప్రాజెక్టు కూడా నేను పార్లమెంట్ సభ్యుడిగా అయ్యాక మాత్రమే దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు తయారు చేశాం, దీనికి సంబంధించినటువంటి అనుమతులు తీసుకొచ్చాం అనేటువంటి విషయం మీ అందరికీ కూడా చెప్తున్నాను. ఇకపోతే రాబోయేటువంటి రోజుల్లో కూడా దానికి చెప్పాను, తాడేపల్లిగూడెంలో ఆల్ట్ కానీ లేకపోతే ఏదైనా ప్రత్యేకమైనటువంటి రైల్స్ ఏదో కొన్ని రాజమండ్రి వరకు గతంలో వెళ్ళేటువంటి ట్రైన్స్ ఇప్పుడు నిడదవోలు నుంచి వెనక్కి వస్తున్నాయి. రకరకాలు ఉన్నాయి రైల్వేస్లో. రైల్వే స్టేషన్ల అభివృద్ధి విషయంలో కూడా అవసరమైతే ప్రత్యేకమైనటువంటి గ్రాంట్లు తీసుకొస్తాం. అదేవిధంగా నా పార్లమెంటు పరిధిలో 42 చోట్ల రైల్వే లెవెల్ క్రాసింగ్ల కారణంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది అనేటువంటి విషయం నేను పార్లమెంట్ సభ్యుడైన మొదటి 4 నెలల్లోనే ఒక సర్వే రిపోర్ట్ తెప్పించుకుంటే అందులో ప్రయారిటీ ఆధారంగా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రతిపాదన పంపి క్లియర్ చేయించుకుంటూ వస్తున్నాను. ముందుగా హైవేస్లో ఉన్నటువంటి మన పార్లమెంట్లో ఉన్నటువంటి 4 ప్రధానమైనటువంటి అడ్డంకులు తాడేపల్లిగూడెంలో ఉంటే నాలుగిట్లకి కూడా ఆర్ఓబీలు మంజూరు చేయించాం, ఉత్తర్వులు వచ్చాయి, టెండర్లు పిలవడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా భీమవరానికి సంబంధించి కూడా ఈ మధ్యకాలంలో దాదాపు 3 సార్లు గత 4 నెలల్లో PM Gati Shakti అధికారులు, ఉన్నతాధికారులు వచ్చి సర్వేలు చేశారు. ఆగస్టు లాస్ట్ వారంలో కూడా వచ్చి 3 రోజులు సర్వే చేశారు. ఈ ప్రాంతంలో బైపాస్లో మన అందరూ కూడా పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నాం. ఏదైతే టౌన్లో ఉన్నటువంటి ట్రాఫిక్కి రిలాక్స్ చేయడానికి వచ్చినటువంటి బైపాస్లో దాదాపు ప్రతి గంటకి 40 నిమిషాలు గేటు వేసేసి మూసివేసేసి పరిస్థితి ఉండడంతో అక్కడ ఒక ఆర్ఓబి పెట్టాలా, అలాగే కోడూరు రోడ్లో ఒక ఆర్ఓబి పెట్టాలా, అలాగే కాస్మోపాలిటన్ క్లబ్లో కూడా ఒక ఆర్యూబీ కానీ ఆర్ఓబి కానీ పెట్టాలనేటువంటి ప్రతిపాదనలు దాదాపు డిపిఆర్ తయారవుతున్నాయి. దానికి సంబంధించి కూడా అతి త్వరలోనే మనం ఒక సానుకూలమైనటువంటి నిర్ణయం వస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. శ్రీనివాస్ వర్మ ఏ రకంగా రాజకీయాల్లోకి వచ్చాడో మీ అందరికీ తెలుసు. శ్రీనివాస్ వర్మ వారసత్వం ఆధారంగా రాజకీయాల్లోకి రాలే, లేకపోతే నాకు ఉన్నటువంటి డబ్బుని దాచుకోవడానికి రాజకీయాల్లోకి రాలే, లేకపోతే నాకు ఉన్నటువంటి వ్యాపార సామ్రాజ్యాన్ని కాపాడుకోవడానికి రాజకీయాల్లోకి రాలే. నేను రాజకీయాల్లోకి వచ్చింది, ఈ పార్టీలో చేరింది, ఈ పార్టీకి దేశంలో 2 పార్లమెంట్ స్థానాలు ఉన్నప్పుడు విద్యార్థి ఉద్యమాల్లో పనిచేశాను, యువజన ఉద్యమాల్లో పనిచేశాను. పార్టీ నాకు అవకాశం ఇచ్చింది. శ్రీనివాస వర్మ సామాన్యుడు సామాన్యుడు అంటే శ్రీనివాస వర్మ దేనిలో సామాన్యుడు అంటే ఆర్థికంగా సామాన్యుడు, కానీ కమిట్మెంట్ విషయంలో, కాన్ఫిడెన్స్ విషయంలో, ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి విషయంలో అందరికంటే గట్టికుడు గట్టివాడిని అనేటువంటి చెప్పడానికి నేనేం కూడా వెనకాను. రాజకీయాల్లో సామాన్యుడి స్థాయికి రావాలి రాబోయేటువంటి రోజుల్లో. అహంకారపూరితమైనటువంటి రాజకీయాలకు ఆస్కారం ఉండకూడదు, రాజకీయాలకి డబ్బే ప్రాతిపదిక కాకూడదు అనేటువంటి విషయాన్ని నేను రుజువు చేసా. రాబోయేటువంటి సంవత్సరాల్లో కూడా అది జరగబోతూ ఉంది. నేను చాలాసార్లు చెప్పా, రాజకీయాల్లో విలువలతో పనిచేస్తా, నిజాయితీతో పనిచేస్తా, అవినీతికి ఆస్కారం లేకుండా పనిచేస్తా. ఎవరైతే సామాన్యుడు సామాన్యుడు అని 10 సార్లు మాట్లాడుతున్నారో, కానీ సామాన్యుడికి అవినీతితో సంబంధం లేకుండా ఒక్క రూపాయి రాజకీయాల్లో సంపాదించాలనేటువంటి ఆలోచన లేకుండా పనిచేస్తాడు ఈ సామాన్యుడు అనేటువంటి విషయాన్ని వేళ నేను పత్రికా ముఖంగా చెప్తూ ఉన్నాను. మీ అందరూ కూడా కోరుతున్నా, నేను కానీ నా చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఎవరన్నా ఎక్కడన్నా అధికార దుర్వినియోగానికి కానీ అవినీతికి కానీ పాల్పడితే ఒక్క రూపాయి దయచేసి నా దృష్టికి తీసుకురండి అని నేను పత్రికా ముఖంగా కోరుతున్నాను. నేను చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు హైజాక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఏ విధంగా ఎక్కడ సమాధానం చెప్పాలనేటువంటి విషయం నాకు కూడా తెలుసు. సహకరించండి, అందరూ కలిసి పనిచేస్తే కానీ అభివృద్ధి సాధ్యం కాదు. నా పార్లమెంట్లో ఉన్నటువంటి 7 శాసనసభ్యులు సహకారం తీసుకుంటున్నా, చక్కగా సహకరిస్తున్నా, నేను కూడా వారికి సహకరిస్తున్నా. పార్టీలు వేరైనా సోదరభావంతో పనిచేస్తూ, కానీ సంబంధం లేకుండా, బాధ్యత లేకుండా, మన ఇన్వాల్వ్మెంట్ లేకుండా తగుదనమ్మా నేను ఉన్నానని వచ్చి నన్ను కెలకడానికి ఎవరన్నా ప్రయత్నం చేస్తే గతంలో చెప్పాను, నాతో అపరిచితుడు బయటకు వస్తాడు అనేటువంటి విషయం. సామాన్యుడైనటువంటి శ్రీనివాస వర్మ ఏ విధంగా రాజకీయం చేయగలడో ఆ విధంగా రాజకీయం చేసే పార్లమెంట్ టికెట్ తెచ్చుకున్న నర్సాపూర్ పార్లమెంట్ చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా 2,80,000 ఓట్లు మెజార్టీతో నెగ్గా కేంద్ర మంత్రి నయ్యా ఈ సామాన్యుడు. కాబట్టి దయచేసి చెప్తున్నా, ఎవరికైనా సరే నేను చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో సహకరించండి. మీ అందరికీ అందుబాటులో ఉంటా. నన్ను కలవడానికి ఏ విధమైనటువంటి మీడియేటర్స్, మధ్యవర్తులు అవసరం లేదు. పొద్దున్న 6 గంటలలాగా అయితే రాత్రి 1 గంట 1:30 వరకు నేను అందుబాటులో ఉంటా.
ఎవరు అపాయింట్మెంట్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎప్పుడన్నా కలవచ్చు, ఏ పని మీదైనా కలవచ్చు. కాబట్టి ఇవన్నీ కొన్ని విషయాలు అందరికీ తెలియాలనే విషయంలో చెప్తున్నా. ఇవన్నీ కూడా నా బ్రాండ్, బైపాస్ నా బ్రాండ్, 165A నా బ్రాండ్, వందేభారత్ నా బ్రాండ్, సిఆర్ఐఎఫ్ రోడ్ నా బ్రాండ్, ఫ్లైఓవర్స్ ఆర్యూబీలు ఆర్ఓబీలు నా బ్రాండ్. చెప్పుకోవడానికి నేను సిగ్గుపడిన వెనకాను. నాది నాది అంటున్నాడు శ్రీనివాస వర్మ కర్మ అంటే నా ప్రయత్నం, నా కృషి కారణం. ఇది నా కృషి కారణం. ఎవరో చేసినటువంటి అభివృద్ధిని నేను చేశాననేటువంటి చెప్పుకునేటువంటి స్థాయికి శ్రీనివాస వర్మ దిగజారడు. నేను చేసినటువంటి అభివృద్ధిని నేను మాత్రమే చేశాననేటువంటి చెప్పుకోవడానికి శ్రీనివాస వర్మ వెనకాడు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. ధన్యవాదాలు.